శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాసుత గోత్రవోస్య గోత్రభవయః సోడం గోత్రవోస్య శివనామేస్య శ్రీనునామేస్య పూజానామేస్య స్మైలీ నామేస్య శ్రీజానామేస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలితస్థో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద్రస్తోద పూజాకర సందర్భేన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వరస్వతివే నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం వేదవన సంభూతం శ్రీ మన్మా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రావయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
హే హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా నేనైతే Matrudevobhava వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నాను. సో చాలా మంది అనుకోవచ్చు, చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెట్టొచ్చు, మీరు అంటే చేస్తున్నారు కదా, ఎందుకు షో చేసుకుంటున్నారు, ఎందుకు మీరు పబ్లిసిటీ కోసమే కదా ఇలా చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. సో మీరు తప్పుగా అనుకోకండి. అంటే మీరు కూడా నా ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు, ఎవరైనా నన్ను చూసి వాళ్ళు కూడా ఇంప్రెస్ అయ్యి మేము కూడా ఇలాంటి మంచి పనులు చేయాలని ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. సో బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు తప్పుగా పెట్టకండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా అంటే బర్త్డే బర్త్డేలు వస్తే బీర్లు పొంగించుకుంటూ, రోడ్ల మధ్య కేక్ కట్ చేసుకుంటూ, మొఖాలకు పూసుకుంటూ అలాంటి వేస్ట్ ఖర్చులు ఏం చేయకుండా మీరు కూడా పది మందికి అన్నం పెట్టాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి మంచి పనులు చేద్దాం. Okay, thank you.